హాయ్ ఎవ్రీవన్, మన పిల్లలు పుస్తకం తెరిచి ఉంటారు కానీ మనసు మాత్రం ఎక్కడో ఉంటుంది. ఈరోజు నేను ఒక చిన్న ప్రయోగం చేసి చూపిస్తాను. ఎందుకు కాన్సన్ట్రేషన్ ఉండడం లేదో మీరే గమనించండి. మా పిల్లలిద్దరికీ ఒక నీడిల్, I mean ఒక సూది దారం ఇచ్చాను. దారం సూదిలో ఎక్కించమన్నాను. వాళ్ళు చాలా కాన్సన్ట్రేషన్తో దారం ఎక్కిస్తున్నారు చూడండి. అదే వాళ్ళ దగ్గర ఒక కార్టూన్ ఛానల్ వీడియో పెట్టి దారం ఎక్కించమన్నాను. వాళ్ళ దృష్టి దారం ఎక్కించే దాని మీద మాత్రం లేదు, కార్టూన్ ఛానల్ మీద కూడా ఉంది. సో అలాగే మన బిడ్డ చేతిలో పుస్తకం ఉంటుంది, కానీ మనస్సు మాత్రం ఫోన్లోనో పక్కింటి పిల్లలతో ఆడిన విషయాలు గుర్తు తెచ్చుకోవడంలోనూ ఉంటుంది. ఆ మనస్సుని వెనక్కి తీసుకురావడం మన బాధ్యత. చిన్నగా కనిపించే ఈ దారం మనం ఎంత ఫోకస్ పెట్టామో చెప్పగలదు. మన జీవితం కూడా అంతే. ఏకాగ్రతను పిల్లల్లో ఎలా పెంచాలో నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫర్ మోర్ పేరెంటింగ్ టిప్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.